పార్లమెంట్ ఎన్నికల వేళ గ్రామ స్థాయిలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తున్న పనిలో ఉన్నారు ఏనుగు రవీందర్ రెడ్డి. ఇక వివరాల్లోకి వెళితే చందూర్ మండల కేంద్రంలో శనివారం బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కమిటీ ఎన్నికల కోసం సమావేశం ఏర్పాటు చేయగా జడ్పీటీసీ అంబర్ సింగ్ అభ్యంతరం తెలుపుతూ వాగ్వాదానికి దిగారు. పీసీసీ ఆదేశాలు లేకుండా కొత్త కమిటీలను ఎలా నియమిస్తారని, పాత కమిటీలనే కొనసాగించాలని డిమాండ్ చేశారు. మండలంలో పార్టీ సమావేశాలు ఏర్పాటు చేసిన జడ్పీటీసీ స్థాయి హోదాలో ఉన్న తనకు సమాచారం ఇవ్వటం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని మండలంలో గుర్తింపు తెస్తే ఇప్పుడొచ్చి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే తాను ఊరుకునే ప్రసక్తే లేదని ఏనుగు రవీందర్ రెడ్డిపై అంబర్ సింగ్ మండిపడ్డారు. ఏ నిర్ణయం తీసుకున్నా పీసీసీ ఆదేశాల మేరకే కొనసాగాలి తప్ప వ్యక్తిగత నిర్ణయాలు తీసుకుంటే తీవ్ర పరిణామాలు తప్పవని జడ్పీటీసీ అంబర్ సింగ్ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డిని హెచ్చరించారు. దీంతో ఏనుగు రవీందర్ రెడ్డి, జడ్పీటీసీ అంబర్ సింగ్ వర్గాల మధ్య తోపులాట జరిగింది. ఇక అక్కడున్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఇరు వర్గాలను సముదాయించవలసిన పరిస్థితి ఏర్పడిందంటే బాన్సువాడ కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు ఏ స్థాయికి చేరాయో అర్థం చేసుకోవచ్చు.
నువ్వే అడుగు, నువ్వే అడుగు. అడుగు అడుగు. బాన్సువాడలో అవుతుంది, ఎక్కడ అవసరం ఉంటే అక్కడ అవుతుంది పార్టీ. ఇలా party Revanth Reddy Revanth Reddy party incharge ఇను ఇను పార్టీ ఇన్ఛార్జ్ పార్టీ ఇన్ఛార్జ్ Ravindra చెప్పిండు చెప్పిండు ఏమని చెప్పిండు? నేనే చెప్పిండా? నేనే చెప్పిండా? ఏం మాట్లాడుతుండు శ్రీనివాస్? ఎన్నిసార్లు ఫోన్ చేసిండు? ఆగాగు, ఆగాగు. ఎన్నిసార్లు ఫోన్ చేసిండు? ఎన్నిసార్లు ఫోన్ చేసిండు? ఎన్నిసార్లు ఫోన్ చేసిండు నీకు?